హాయ్ హలో నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ డిన్నర్లోకి ఒక మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఈ మెజర్మెంట్ అంటే ఈ గ్లాస్తో one cup rice, one cup dal అయితే తీసుకున్నాను. అలాగే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను. స్టవ్ దగ్గర ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇందులోకి నేను తీసుకున్న మెజర్మెంట్స్తో పప్పు రైస్ యాడ్ చేసుకుని వాటర్ వేసుకొని బాగా కడుగు శుభ్రం చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ముందుగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ యాడ్ చేయొచ్చు అనమాట. పిల్లలు వెజిటేబుల్స్ తినడానికి చాలా సతాయిస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా చేసిస్తే మంచిగా తింటారు. అలాగే ఇందులోకి ఒక రెండు చిన్న టమోటోలు కట్ చేసి వేసుకున్నాను. ప్రజెంట్ నా దగ్గర పచ్చి బఠానీ అవైలబుల్ లేదు, అందుకే అనపగింజలు అయితే వేస్తున్నాను. అలాగే నేను తీసుకున్న మెజర్మెంట్ అంటే ఆ చిన్న గ్లాస్కి సరిపడగా నేను ఇక్కడ ఏడు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సెవెన్ కప్స్ అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా వాటర్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. జస్ట్ ఇది ఇప్పుడు మాత్రం కొద్దిగా వేస్తున్నాను, తర్వాత మళ్ళీ వేస్తాను. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి ఒక రెండు విజిల్స్ వరకు ఉడికించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. అంటే రైసు పప్పు సాఫ్ట్గా ఉండాలి, అట్ the time vegetables అన్నీ కూడా అలాగే ఉండాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ అనమాట, బాగా కుక్ చేసింది అనమాట. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ క్వాంటిటీ కూడా ఈవెన్గా ఉందన్నమాట, సరిగ్గా ఉంది. ఇప్పుడు దీన్ని మరొక వైపుకి షిఫ్ట్ చేసేద్దాం. తర్వాత స్టవ్ పైన బాండ్లీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి హీట్ చేసుకుందాం. ఇప్పుడు పప్పు మిశ్రమం ఉంది కదా, రైసు పప్పు, ఇందులోకి కొద్దిగా చింతపండుని వాటర్లో నానబెట్టి ఆ చింతపండు రసంని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత బాండ్లీలో ఆయిల్ హీట్ అయింది, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న వన్ ఆనియన్ అలాగే కరివేపాకు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక క్యాప్సికమ్ని క్యూబ్స్లా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది మనం ప్రసాదం కోసం ప్రిపేర్ చేస్తే ఆనియన్స్ని స్కిప్ చేయొచ్చు. అలాగే ఇక్కడ నేను వన్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత బిసిబెళబాత్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. పౌడర్ యాడ్ చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా మనం పప్పు వెజిటేబుల్ అంతా కుక్ చేసుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మొత్తం బాగా ఈవెన్గా కలుపుకోవాలి. మనకు వాటర్ ఏదైనా కొంచెం సరిపోకపోతే ఈ ప్లేస్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు వేడి నీళ్ళే యాడ్ చేసుకోవాలి, చన్నీళ్ళు వేయకూడదు. అలాగే నేను ఇక్కడ మరికొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు మరొకసారి కలుపుతున్నాను. చూసారా, ఎంతో క్రీమీగా సూపర్గా ఉందన్నమాట. స్మెల్ అయితే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా కొద్దిగా వేస్తున్నాను. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఈరోజు మా డిన్నర్లోకి అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. Thanks for watching. Bye.